డిఎస్సిలో భాగంగా జంతుశాస్త్రం 1లో నాలుగో యూనిట్ జంతు వైవిధ్యం 2 కార్డేటా జీవుల యొక్క క్లుప్త చరిత్ర. ముందు క్లాస్లో మనం జంతు వైవిధ్యం 1లో పొరిఫెరా నుంచి హెమికార్డేటా వరకు వర్గాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు కార్డేటా వర్గపు జీవులు అంటే సకశేరుకాలు, వెన్నెముక కలిగినటువంటి జీవుల గురించి మనము తెలుసుకుంటున్నాం. ఆల్ఫ్రెడ్ షేర్వుడ్ రోవర్ ప్రఖ్యాత పురాజీవ శాస్త్రజ్ఞుడు, తులనాత్మక అంతర శరీర నిర్మాణ శాస్త్రజ్ఞుడు, సకశేరుకాల పరిణామ అధ్యయనంలో ప్రత్యేకత కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ మనము ఈ కార్డేటా వర్గపు పరిణామ క్రమంలో ఉన్నత స్థాయికి చెందినటువంటి 60,000 జాతులు చేర్చబడ్డాయి. ఇవి మనకు 500 మిలియన్ల సంవత్సరాల క్రితమే పరిణామం చెంది కార్డేటా పరిణామంలో పిండాభివృద్ధికి పృష్ఠతలంలో వంగే కడ్డీ లాంటి పృష్ఠవంశము అభివృద్ధి చెందడము, ఆ అంతరాస్థి పంజర నిర్మాణానికి పక్క భాగంలో వివిధ కండరాలు అతుక్కొని డోలనా కదలికలు చూపడము ముఖ్యమైన అంశాలుగా మనము పేర్కొనవచ్చు. సకశేరుకాలు ఆంత్ర శరీర కుహరము అంటే హెటెరోసీలం గల ద్వితీయ ముఖదారులు. అకశేరుకాలలోని ఎకైనోడెర్మేటాలు వీటి అత్యంత సమీప బంధువులుగా పిలువబడుతున్నాయి. వీటిలో పృష్ఠ మధ్య బహిస్త్వచం నుంచి ఏర్పడిన అంటే పృష్ఠ మధ్యం నుంచి బహిస్త్వచం నుంచి ఏర్పడిన బోలు నాడీ సంధి రహిత నాడీదండము పృష్ఠవంశం పైనే ఉంటుంది. ఇది మెదడును మరియు నాడీదండమును విభేదనం చెంది ఇది అకశేరుకాలలో ఉండని సకశేరుకాల్లో మాత్రమే ఉండే ప్రముఖ లక్షణము అన్నమాట. ఉన్నత సకశేరుకాల కార్డేటాలు అంటే కపాల జీవులలో పృష్ఠవంశ స్థానంలో కశేరుదండము ఏర్పడి నాడీదండాన్ని ఆవరించి ఉండి దాని రక్షణ ఇస్తుంది. గ్రసని మొప్పచీలికలు, కండరయుత పాయు పరాంత తోక అనే మరో రెండు ప్రత్యేక లక్షణాలు కూడా వీటిలో కనిపిస్తాయి. యూరోకార్డేట్లు, సెఫలోకార్డేట్లలో వెన్నెముక లేని సకశేరుకాలు అంటారు. దవడలు ఏర్పడటము ముఖ్యమైన పరిణామ దశ. డివోనియన్ కాలంలో దవడలు గల చేపలు బాగా విస్తరించి ఆధిపత్యం చెలాయించడానికి ఇది దారి తీస్తుంది. ఆంఫిబియా జీవులు నేలను ఆక్రమించుకున్నప్పటికీ ఇవి సంపూర్ణ భౌమ్య జీవులు. ఎందుకంటే సంతానోత్పత్తి ఇవి తిరిగి నీటిని చేరుతాయి. వీటి తర్వాత పరిణామం చెందినవి సరీసృపాలు. వీటిలో పెద్ద శరీరం గల డైనోసార్సు మీసోజాయిక్ మహాయుగంలో భూమిపై ఆధిపత్యం వహించాయి. ఇవి పొడి పొలుసుల చర్మాన్ని, క్లింక్లాయిడ్ గుడ్లను, ఉల్బయిత గుడ్లను అభివృద్ధి చేసుకుని సంపూర్ణ భౌమ్య జీవనానికి అనుకూలనమనేటువంటివి చెందుతాయి. సరీసృపాలు రెండు ప్రధాన సమూహాలైన పక్షులు, క్షీరదాలు ఏర్పరిచాయి. పరిణామ క్రమంలో మూత్రపిండం ప్రాథమిక మనకు పరిణామ క్రమంలో మూత్రపిండము యొక్క ప్రాథమికంగా ప్రథమ రుక్కము, మధ్య రుక్కము, అంత్య రుక్కము అని చివరగా నుంచి ఏర్పడ్డాయి. మెదడు నిరంతరము సంక్లిష్టం చెందుతుంది వచ్చింది. కార్డేటా పరిణామ క్రమాన్ని విశదపరిచే సంధాన సేతువు శిలాజలమైన ఆస్టియోలెపిడ్ చేపలు, ముడతల దంతాలు కలిగిన లాబోరింతోడాంట్ ఉభయచరాలు, థెరాప్సిడ్ సరీసృపాలు, థీరోపాడ్ డైనోసార్లు లభ్యమయ్యాయి. సరీసృపాలలో మొదటిసారిగా ఉల్బము, ఇతర పిండత్వచాలు, పక్షులలో వాయుకోశాలు, ఈకలు, క్షీరదాల్లో వెంట్రుకలు, క్షీరగ్రంథులు, పరాయువు, అల్లింద జరాయువు ఉద్భవించాయి. ప్రస్తుత మహాయుగము తప్పకుండా క్షీరదాల కాలమే. ఆధునిక మానవుడైన హోమోసెపియన్స్ 2 మిలియన్ల సంవత్సరాల క్రితమే ఏర్పడ్డాడనే భావన. తన మనోఫలకముపై పూర్తి పరిణామ చరిత్రను దృగ్గోచారం చేస్తున్నాడు. జన్యు స్థానాంతరీయముగానుతో మానవుడు ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. ఉదాహరణకు FOXPO2 జన్యువు మానవుడి భాష వ్యక్తీకరణలో ఇతర ఆవశ్యక జన్యువులతో పాటు ముఖ్య పాత్ర వహిస్తుందని భావిస్తున్నారు. ఈ లక్షణము ఇతర జీవుల నుంచి మానవుడిని వేరుగా ఉంచింది. ఈ జన్యువులలో మానవుడు సంజ్ఞా నైపుణ్యాన్ని పెంపొందించుకున్నాడు. లినియస్ ఆశావాదంతో జాతికి పెట్టిన విశేషమైన సెపియన్స్ అంటే తెలివి, వివేకం అనే పేరు తగినట్లు ఉంది. ఇక్కడ మనము కార్డేటా వర్గం గురించి తెలుసుకున్నాం. ఈ కార్డేటా వర్గంలో కార్డేటా సమూహము అధిక జాతులు గల పెద్ద జంతు వర్గము. పృష్ఠవంశం కలిగి ఉండటము దీని ముఖ్య లక్ష్యం. కార్డేటా అనేటువంటిది సమూహము అధిక జాతులు అనేటువంటివి ఉన్నాయి. ఈ కార్డేటా జీవుల యొక్క ముఖ్య లక్షణం ఏమిటి అంటే పృష్ఠవంశాన్ని కలిగి ఉండడం. కార్డేటా జంతువులన్నిటి జీవితంలో ఏదో ఒక దశలో ఇది కనిపిస్తుంది. ఇది పృష్ఠవంశం అనేటువంటిది. సకశేరుకాలు ప్రీక్యాంబ్రియన్స్ కాలంలో ఇకైనోడెర్మేటా డింబకము. సకశేరుకాలు అనేటువంటివి ప్రీకాంబ్రియన్ యుగంలో ఇకైనోడెర్మేటా డింబకము లాంటి పూర్వీకుల నుంచి ఉద్భవించాయి అని విశ్వసిస్తున్నారు. కార్డేటాలో ప్రోకార్డేట్స్ అంటే ట్యూనికేట్స్, లాన్సెట్. సకశేరుకాలు సైక్లోస్టోమేట్లు, చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు అనేటువంటివి ఉన్నాయి. ఇందులో చాలా వరకు జలచరాలు, కొన్ని ఉభయచరాలు లేదా భౌమ్యజీవులు. వీటి శరీర పరిణామం, ఆకారంలో తేడాలు ప్రదర్శించిన వాటి ప్రాథమిక శరీర రచనలో పోలికలుంటాయి. జీవిస్తున్న సకశేరుక జంతువులలో సముద్ర క్షీరదమైన నీలి తిమింగలము, సముద్ర క్షీరదమైనటువంటి నీలి తిమింగలము బెలనోప్ట్రా మస్కులస్ అతి పెద్ద జీవి.
మనకు జీవిస్తున్నటువంటి సకశేరుక జంతువులలో బెలినోప్టెరా, సముద్ర క్షీరదమైనటువంటి బెలినోప్టెరా మస్కులస్ అనేటువంటి అతిపెద్దది. రెండవ స్థానంలోని తిమింగలములో షార్క్, రైనోడాన్ టైఫస్లు ఉన్నాయి. అతి పెద్దది బెలినోప్టెరా మస్కులస్ అయితే రెండవ స్థానంలో మనకు షార్క్, రైనోడాన్ టైఫస్లు అనేటువంటివి ఉన్నాయి. కార్డేటాలో నాలుగు ముఖ్య లక్షణాలు అనేటువంటివి ఉంటాయి. ఏంటంటే పృష్ఠవంశాన్ని కలిగి ఉండడము, నాళికా దండం అనేటువంటిది నాడీదండం అనేటువంటిది ఉండడము, ముప్పచీలికలు ఉండడం, పాయు పరపుచ్చం అనేటువంటివి వీటి యొక్క ముఖ్య లక్షణాలు. ఈ నాలుగు లక్షణాలు అనేటువంటివి కార్డేటా వర్గంలో ఏదో ఒక దశలో పిండాభివృద్ధి దశ నుంచి జీవి అంతమయ్యే వరకు ఆ నాలుగు లక్షణాలు ఏదో ఒక దశలో మాత్రము ఖచ్చితంగా మనకు కనపడతాయి. ఏంటివి కనపడాలి కార్డేటా జీవుల యొక్క ముఖ్య లక్షణాలు అనేటువంటివి అంటే పృష్ఠవంశం అనేది ఉండాలి, నాడీదండము, తర్వాత గ్రసనీయ ఉపచీలికలు, పాయు పరపుచ్చం. ఇవి పిండ అభివృద్ధి నుంచి, పిండము ఏర్పడినప్పటి నుంచి జీవి అంతమయ్యే లోపల ఏదో ఒక దశలో నాలుగు లక్షణాలు ఉంటాయి. కానీ ఆ లక్షణాలు అనేటువంటివి ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు, మళ్ళీ అంతరించవచ్చు, కానీ ఆ లక్షణాలు మాత్రం కనిపిస్తాయి. ఇక్కడ మనము కార్డేటా లక్షణాల్లో నాలుగు లక్షణాల్లో మొదటి లక్షణం వచ్చేసరికి పృష్ఠవంశం, నోటోకార్డ్ అంటాం. ఇక్కడ ఇది పృష్ఠ మధ్య రేఖ మీదుగా ఆహార నాళానికి పృష్ఠ నాడీదండానికి మధ్య ఉండే ఒక స్థితిస్థాపక కడ్డీ లాంటి నిర్మాణం. ఇక్కడ వీటిలో మనం తీసుకున్నప్పుడు పిండము కనిపించే మొట్టమొదటిది అస్థిపంజరం భాగం. ఇక్కడ వీటిలో వచ్చేసరికి ఇది పిండ పృష్ఠ, ఇక్కడ పిండ పృష్ఠవంశ మధ్యస్థచం నుంచి ఏర్పడుతుంది. దీని అంతర్భాగంలో రిక్తికాయుత కణాలు ఉండి వాటిని ఆవరిస్తూ లోపల మనకు మందమైన తంతుయుత సంయోజ కణజాలపు తొడుగు అనేటువంటిది ఏర్పడుతుంది. వెలుపల పలచని స్థితిస్థాపక సంయోజ కణజాలపు తొడుగు ఉంటాయి. ఇది లాన్స్లెట్లలోను సైక్లోస్టోముల జీవితాంతము ఉంటుంది. ఏది మనకు పృష్ఠవంశం అనేటువంటిది చెప్పాను. కార్డేటా యొక్క మౌలిక లక్షణాలు నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు లక్షణాల్లో మనకు వచ్చేసరికి ఏం చెప్పుకున్నాము అనేటువంటిది తీసుకుంటే ఇందులో మనకు వచ్చేసరికి పృష్ఠవంశం కలిగి ఉండడము, పృష్ఠవంశ నాళికాయుత నాడీదండం అనేటువంటిది ఉండడము, గ్రసనీయ ఉపచీలికలు ఉండడం, పాయు పరపుచ్చం. మొదటిది మనం పృష్ఠవంశం చెప్పుకుంటున్నప్పుడు ఈ పృష్ఠవంశం అనేటువంటిది జీవిలో ఏ జీవిలో జీవితాంతం ఉంటున్నాయి? లాన్స్లేట్లలోను సైక్లోస్టోములలో జీవితాంతము అనేటువంటిది ఉంటుంది. ఎసిడియన్లలో ట్యాడ్పోల్ డింబకపు తోకతో మాత్రమే ఉంటుంది. తిరోగమి రూపవిక్రియలో తోకను పృష్ఠవంశాన్ని కోల్పోయి ప్రౌఢజీవిగా మారుతుంది. ఉన్నత సకశేరుకాలలో పృష్ఠవంశం పిండ దశలో మాత్రమే కనిపించి ప్రౌఢజీవులలో దీని స్థానంలో పాక్షికంగా కానీ సంపూర్ణంగా కానీ ఇక్కడ వెన్నెముక ఏర్పడుతుంది. పృష్ఠవంశము అవశేషాలు పల్పుసి కేంద్రకాలుగా క్షీరదాలు కశేరుకాంతర చక్రికలలో ఉంటాయి. ఇక్కడ మనం అనేటువంటివి ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ రెండోది పృష్ఠ నాళికాయుత నాడీదండం. అంతకన్నా ముందు మనము కార్డేటా నమూనాలో ఈ నాలుగు మౌలిక లక్షణాలు ఏంటివి అంటే ఇక్కడ మనకు ఇది పృష్ఠవంశము, తర్వాత రెండోది నాళికాయుత నాడీదండం, తర్వాత గ్రసనీయ ఉపచీలికలు, నెక్స్ట్ మనకు పాయు పరాంత పుచ్చము అనేది ఉన్నాయి. నాలుగు మౌలిక లక్షణాలు ఉన్నాయి. మనం రెండోది పృష్ఠ నాళికాయుత నాడీదండం గురించి తెలుసుకుంటాం. పృష్ఠవంశానికి పైన ఇక్కడ మనకు పృష్ఠవంశానికి పైన ఉంది. పృష్ఠ శరీర కుడ్యానికి కింద ఒకే ఒక నాడీదండం ఉంటుంది. ఇది బోలుగా నాళంలాగా ఉండి ద్రవముతో నిండి ఉంటుంది. ఇది అకశేరుకాలలాగా కాకుండా నాడీకణ సంధిరహితంగా ఉంటుంది. అకశేరుకాలలో లాగా కాకుండా నాడీకణ సంధిరహితంగా ఉంటుంది. పిండ దశలో పృష్ఠవంశము పైగల బహిస్త్వచపు పొర పృష్ఠ మధ్య భాగపు కిందికి కుంగి నాడీదండము ఏర్పడుతుంది. ఉన్నత కార్డేటాలలో దీని పూర్వభాగం పెద్దదై విస్తరించి మెదడుగా, మిగతా భాగం వెన్నుపాముగా విభేదన చెందుతుంది. ఇక్కడ మనకు ఏవి పృష్ఠ నాళికాయుత నాడీదండం, ఇక్కడ గ్రసనీ మొప్ప చీలికలు లేదా రంధ్రాలు. ఈ గ్రసనీ మొప్ప చీలికలు లేదా రంధ్రాలు అనేటువంటివి తీసుకుంటే గ్రసనీ పార్శ్వకుడ్యంలో వరుసగా గ్రసనీ చీలికలు లేదా రంధ్రాలు ఉంటాయి. వీటి ద్వారా గ్రసనీ కుహరము నుంచి నీరు వెలుపలికి ప్రవహిస్తుంది. ఇవి బాహ్య అంతస్త్వచం నుంచి ఏర్పడతాయి. ప్రాథమిక కార్డేట్లు చేపలు మరి కొన్ని ఉభయచరాలలో ఇవి జీవితాంతము ఉంటాయి. ఇవి గ్రసనీ మొప్ప చీలికలు అనేటువంటివి మనం ఏం చెప్తున్నాం, బాహ్య అంతస్త్వచం నుంచి ఏర్పడుతున్నాయి. ప్రాథమిక కార్డేట్ల చేపలు మరియు కొన్ని ఉభయచరాలలో జీవితాంతం వరకు ఉంటా ఉన్నాయి.
గ్రసనీ కుడ్య రంధ్రాలు ప్రసరణ పటలికలు అభివృద్ధిలో మొప్పలు బ్రాంకీగా మారి శ్వాసవాయువుల మార్పిడికి తోడ్పడుతున్నాయి. అనేక ఉభయచరాలలో ఇవి డింబక దశలో ఉండి ప్రౌఢజీవులలో కనిపించవు. ఉల్బదారులలో క్రియారహిత గ్రసనీయ కోశికలు పిండాభివృద్ధి ప్రారంభంలో ఏర్పడి ఆ తర్వాత అదృశ్యమవుతున్నాయి. ఉల్బదారుల పిండాభివృద్ధి ప్రారంభంలో ఇవి కనిపించడం వల్ల ఈ జీవుల పూర్వీకులు జలచరాలు అనేది మనకు తెలుస్తుంది. నెక్స్ట్ మనకు నాలుగోది పాయు పరపుచ్చము. సకశేరుకాల పుచ్చము పాయువుకు పరభాగంలో పొడిగించబడి ఉంటుంది. చాలా జాతులలో ఇది పిండాభివృద్ధి చివరి దశలో అదృశ్యమవుతుంది. దీనిలో అస్థిపంజరం మూల పదార్థాలు, కండరాలు ఉంటాయి. అయితే దీనిలో శరీర కుహరము, అంతరాంగ అవయవాలు అనేటువంటివి ఉండవు. ఇది జలచర జీవులలో ముందుకు కదలడానికి కంగారు లాంటి కొన్ని భౌమ్య జీవులలో సమతుల్యత అవయవంగా కూడా తోడ్పడుతుంది. కార్డేట్లలోనూ డ్యూటెరోస్టోమియేట్ స్థితిని, వ్యాసార్థ మరియు అనిర్ధారిత విదలనాన్ని, ఆంత్ర శరీర కుహరాన్ని ఇకైనోడెర్మేటాలతో పంచుకుంటాయి. కార్డేట్లు అనేటువంటి ఈ మౌలిక లక్షణాలు మనం తీసుకుంటే పృష్ఠవంశం అనేటువంటిది మనకు జీవితాంతం ఏ జీవుల్లో కనపడుతుంది? లాన్స్లేట్లలోను సైక్లోస్టోమ్లలో జీవితాంతము పృష్ఠవంశం అనేటువంటిది కనబడతా ఉంది. తర్వాత మళ్ళీ మనము ఇక్కడ వచ్చేసరికి పాయు పరపుచ్చము అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు కొన్ని సకశేరుకాల పాయు పొడిగించబడి ఉంటుంది. చాలా జాతుల్లో ఇవి పిండాభివృద్ధి చివరి దశ వరకు అంతమవుతుంది. ఇక్కడ మనం వాటిలో ఉన్నాయి. కానీ కార్డేట్లలో మనకు వీటిలో వచ్చేసరికి కార్డేటా ఇతర లక్షణాలు ద్విపార్శ్వ సౌష్ఠవము, త్రిస్తరిత లక్షణము, అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణ, దేహ ఖండీభవనము, శీర్షితము, ఆంత్రకుహరము, శరీర కుహరము. ఉన్నత కార్డేట్లలో దీని స్థానంలో ద్వైత్వీయక శైజోశీలిక శరీర కుహరము ఉంటుంది. సంపూర్ణ ఆహారనాళము, బంధిత లేదా సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ, ఉదర కండరజనిత హృదయము లాన్సేట్లలో తప్ప ఫాస్ఫోక్రియాటిన్, కండర ఫాస్ఫోజెన్ మొదలైన కార్డేట ఇతర ముఖ్య లక్షణాలు అనేటువంటివి మనకు ఉన్నాయి. కార్డేట యొక్క ముఖ్య లక్షణాలు. కార్డేట వర్గానికి మూడు ఉపవర్గాలుగా విభజించారు. ఏంటివి ఆ మూడు ఉపవర్గాలు అంటే యూరోకార్డేటా లేదా ట్యూనికేటా, సెఫలోకార్డేటా లేదా వర్టిబ్రేటా. యూరోకార్డేటాను మరి సెఫలోకార్డేటాలు ప్రాథమిక కార్డేట్లు అంటున్నారు. మనకు యూరోకార్డేటా, సెఫలోకార్డేటా, యూకార్డేటా అనేటువంటి మనకు యూరోకార్డేటా లేదా ట్యూనికేటా, సెఫలోకార్డేటా మరియు వర్టిబ్రేటా అనేటువంటివి ఉన్నాయి.
ఇక్కడ మనకు కార్డేటా వర్గాన్ని మూడుగా చేస్తున్నారు: యూరోకార్డేటా, సెఫలోకార్డేటా, వర్టిబ్రేటా. యూరోకార్డేటా మరియు సెఫలోకార్డేటాను ప్రాథమిక కార్డేట్లు అంటున్నారు. ఇక్కడ వీటిలో మనకు వచ్చేసరికి కార్డేటాలు అకశేరుకాల మధ్య పోలికలు. ఇక్కడ కార్డేటా జీవులు, అకశేరుకాలు. ఈ కార్డేటా జీవులలో పృష్ఠవంశం ఉంటుంది, అకశేరుకాల్లో పృష్ఠవంశం అనేది ఉండదు. కేంద్ర నాడీ వ్యవస్థ పృష్ఠవంశ భాగంలో బోలుగా ఒకే ఒకటిగా నాడీ సంధి రహితంగా ఉంటుంది. ఇక్కడ అకశేరుకాలలో కేంద్ర నాడీ వ్యవస్థ ఉదర భాగంలో కడ్డీలాగా ద్వంద్వంగా నాడీ సంధి సహితంగా ఉంటుంది. గ్రసని మొప్ప చీలికలో ఉంటుంది, మొప్ప చీలికలు ఉండవు. ఉదర భాగంలో హృదయం ఉంటుంది. ఇక్కడ అకశేరుకాల పృష్ఠవంశంలో హృదయం ఉంటుంది. పాయు పరపుచ్చం ఉంటుంది. ఇక్కడ అకశేరుకాల్లో పాయు పరపుచ్చము అనేటువంటిది ఉండదు. ఇక్కడ ఉపవర్గం యూరోకార్డేటా లేదా ట్యూనికేటా. యూరోకార్డేటాలో మనం యూరోకార్డేట్లన్నీ సముద్రపు జీవులు. మనం యూరోకార్డేటా లేదా ట్యూనికేటా అంటాం. యూరో అంటే తోక, కార్డ్ అంటే పృష్ఠం, తోక పృష్ఠవంశం కలిగినటువంటి జీవులని చెప్తున్నాం. యూరోకార్డేట్లన్నీ సముద్రపు జీవులు. నీటి ఉపరితలము నుంచి అధిక లోతు వరకు కనిపిస్తాయి. ఇవి రుంతరహితము ఎసిడియన్లు లేదా నీటిపై తేలియాడే సాల్ఫా, డోలియోలం, ఏకాంతం ఎసిడియా లేదా సహనివేశం పైరోజోమా జంతువులు. శరీరం ఖండితారహితమైన సెల్యులోజ్ మిగతా జంతువుల వలె కాకుండా నిర్మితమైన కంచుకముతో ఆవరించబడి ఉంటుంది. శరీర కుహరం లేదు. అయితే గ్రసని చుట్టూ బహిస్త్వచంతో ఆవరించి ఉన్న ఏట్రియల్ కుహరం ఉంటుంది. మొప్ప చీలికలు, పాయువు, జననేంద్రియ నాళాలు దీనిలోకి తెరుచుకుంటాయి. గ్రసనీయ ఉదర కుడ్యంపై ఉండే అంతర్కీలితం మున్ముందు సకశేరుకాల థైరాయిడ్ గ్రంథి ఏర్పాటును సూచిస్తుంది. ఏట్రియం పృష్ఠం లేదా పరఏట్రియల్ రంధ్రం ద్వారా బయటికి తెరుచుకుంటుంది. సంపూర్ణ జీర్ణనాళం ఉంటుంది. గ్రసనీ కుడ్యంలో రెండు లేదా లెక్కలేనన్ని మొప్ప చీలికలు అనేటువంటివి ఉంటాయి. వివృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. మనం ఇక్కడంతా ఏం చదువుకున్నాము? సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ చదువుకుంటే యూరోకార్డేటాలో వివృత రక్త ప్రసరణ వ్యవస్థ అనేటువంటిది ఉంది. హృదయం నాళాకారంలోను ఉదర భాగంలో ఉంటుంది. రక్త ప్రవాహాన్ని ఏకాంతరంగా వ్యతిరేక దిశలలో పంపడము దీని విశిష్టత. నాడీ వ్యవస్థ ప్రౌఢజీవులలో ఒక పృష్ఠ నాడీ సంధిగా ఉంటుంది. ఇవి ద్విలింగ లేదా ఉభయ లైంగిక జీవులు. జీవి అభివృద్ధిలో తోకతో స్వేచ్ఛగా ఇదే టాడ్పోల్ డింబకం ఉంటుంది. ఈ డింబకంలో తోక భాగాన బోలుగా ఉన్న నాడీదండము, తోకకు పరిమితమైన పృష్ఠవంశం ఉంటాయి. అందువలన ఈ జీవులను యూరోకార్డేట్ల అంటారు. ఉదాహరణకు ఎసిడియా, సాల్ఫా, డోలియోలం, స్పైరోజోమా, ఆయికోఫ్లోరా అనేటువంటి జీవులను మనము తీసుకుంటున్నాం. ఇక్కడ వీటిలో మనకు వచ్చేసరికి ఈ ఎసిడియన్లు కార్డేటాను పరిగణించడానికి వాటి యొక్క జీవిత చరిత్ర మనము తెలుసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఉపవర్గం సెఫలోకార్డేటా, యూరోకార్డేటా. సెఫలో, సెఫ అంటే తల, కార్డేటా పృష్ఠవంశం, తలను కలిగిన పృష్ఠవంశం. ఈ సముద్రపు జీవులు లోతు తక్కువ, సముద్రపు అడుగున ఇసుకలో కూరుకొని ఉంటాయి. ఇవి చిన్న చేపలాగా పాక్షిక పారదర్శకంగా ఉంటాయి. మధ్యస్థ వాజాలు ఉంటాయి, ద్వంద్వ వాజాలు ఉండవు. వీటిని సాధారణంగా నమూనా సకశేరుకాలుగా వర్ణిస్తారు. వీటిలో సకశేరుకాల ముఖ్య లక్షణము పృష్ఠవంశము, నాళికాయుత నాడీదండము, గ్రసనీ మొప్ప చిలికలు జీవితాంతము ఉంటాయి. ఇక్కడ సెఫలోకార్డేటాలో మనం తీసుకుంటే ఆ జీవులలో వచ్చేసరికి పృష్ఠవంశము, నాళికాయుత నాడీదండము, గ్రసనీ మొప్ప చిలికలు ఇవన్నీ మనకు ఎక్కడ జీవితాంతము ఉంటున్నాయి. పృష్ఠవంశం పరాంతము నుంచి నాడీదండాన్ని దాటి పూర్వాంతరం వరకు ఉంటుంది. అందుకే వాటిని సెఫలోకార్డేట్లు అంటున్నాం. కండరాలు కండర ఖండితాలుగాను అంటే కండర దిమ్మలుగా ఏర్పడి ఉంటాయి. ఆంత్రకుహరము ఉంటుంది. ఇవి శైలికామయ లేదా గాలన పోషకాలు. గ్రసనిని చుట్టి బహిస్త్వచముతో ఆవరించబడి ఏట్రియం ఉంటుంది. గ్రసని ఉదరకుడ్యంపై ఎండోస్టైల్ ఉంటుంది. శ్వాస వాయువుల వినిమయం చాలా వరకు బాహ్య శరీర ఉపరితలంలో జరుగుతుంది. రక్త ప్రసరణ వ్యవస్థ సంవృత రకానికి చెందినటువంటిది. మనము యూరోకార్డేటాలేమో రక్త ప్రసరణ వ్యవస్థ వివృత రకానికి చెందిన చదువుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి సెఫలోకార్డేటాలో రక్త ప్రసరణ వ్యవస్థ సంవృత రకానికి చెందినటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ. హృదయము, రక్తనాళాలు, శ్వాసవర్ణకము ఉండవు. సొలినోసైట్లను కలిగి ఉండే ప్రాథమిక వృక్కాలు విసర్జకాంగాలుగా పనిచేస్తాయి. గ్రసని భాగాలలో బీజవాహికలు లేని అనేక జతల బీజకోశాలు ఉంటాయి. బాహ్య ఫలదీకరణ, పరోక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. స్వేచ్ఛగా ఇది శైలికామయ డింబక దశ ఉంటుంది. ఇక్కడ ఉదాహరణ బ్రాంకియోస్టోమా, ఆంఫియాసిక్స్ లేదా లాన్స్లెట్ అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ మనకు ఉపవర్గం వర్టిబ్రేటా లేదా క్రేనియేటా. వర్టిబ్రేటా ఉపవర్గాన్ని వర్గీకరణ మనం తీసుకుంటే ఇందులో మళ్ళీ మనకు ఇక్కడ చూసుకోవచ్చు వర్టిబ్రేటా ఉపవర్గం. అందులో వర్టిబ్రేటా ఉపవర్గంలో అతి విభాగాలు, అతి విభాగాల్లో మళ్ళీ ఏ నేత, నేతోస్టోమేటా. వర్టిబ్రేటాను ఏం చేస్తాము? రెండు అతి విభాగాలుగా విభజిస్తాము. అందులో ఏ నేత, నేతోస్టోమేటా. ఏ నేతో అనేటువంటిది మనకు తీసుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసరికి దవడలు ఉండవు. నేతోస్టోమేటాలో దవడలను కలిగి ఉన్నాయి. జీవించి ఇక్కడ మన దవడలు లేనటువంటి జీవించి ఉన్న తరగతి సైక్లోస్టోమేటాలు. నేతోస్టోమేటాలు దవడలు ఉన్నాయి కాబట్టి జీవించి ఉన్న తరగతులు ఇక్కడ మనకు వచ్చేసరికి ఏమున్నాయి? Chondrichthyes, Osteichthyes, Amphibia, Reptilia, Aves, mammals. అంటే ఇందులో మృదులాస్థి చేపలు, అస్థి చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు అనేటువంటివి నేతోస్టోమేటాల దవడలు కలిగినటువంటి జీవులు ఉన్నాయి. ఈ నమూనా జంతువుల పిండ దశలో పృష్ఠవంశంతో ఉంటాయి. ప్రౌఢజీవులో దీని స్థానంలో పాక్షికంగా లేదా సంపూర్ణంగా మృదులాస్థి లేదా అస్థి కశేరుకం ఉంటుంది. అన్ని సకశేరుక కార్డేట్లు కానీ అన్ని కార్డేట్లు సకశేరుకాలు కావు. అన్ని సకశేరుకాలు కార్డేట్లు కానీ అన్ని కార్డేట్లు కలిసి సకశేరుకాలు కావు. వీటిలో ప్రధానంగా కార్డేటా లక్షణంతో పాటు జతల ఉపాంగాలు, వాజాలు లేదా అంగాలు దవడతో కానీ లేదా దవడలు లేకుండా కానీ ఉంటాయి. ఉదర హృదయము కండరహితముగా ఉండి 2, 3 లేదా 4 గదులను కలిగి ఉంటుంది. మధ్య రుక్కము లేదా అంత్యరుక్కంతో మూత్రపిండాలు విసర్జన, ద్రవాభిసరణ క్రమత అవయవాలు అనేటువంటివి మనకు ఏర్పడుతున్నాయి అనేటువంటి అంశం మనము తీసుకుంటున్నాం. ఇక్కడ మనకు అతి విభాగంలో ఏనేత నేతోస్టోమేటాల గురించి మనం తెలుసుకున్నప్పుడు అందులో ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ తెలుసుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి అతి విభాగం ఏ నేత, ఏ అంటే లేకుండా, నేత జ్ఞాత అంటే ఏ నేత అంటే దవడలు లేకుండా. ఈ దవడలు లేని చేపల లాంటి ప్రాథమిక జలచర సకశేరుకాలు వీటిలో ద్వంద్వ ఉపాంగాలు ఉండవు. లోపల చెవిలో 1 లేదా 2 అర్ధచంద్రాకార కుల్యలు ఉంటాయి. పృష్ఠవంశం ప్రౌఢజీవిలో ఉంటుంది. దీనిలో విలుప్త విభాగము ఆస్టికోడెర్మి జీవించి ఉన్న విభాగము సైక్లోస్టోమేటా. విలుప్తమైనటువంటివి ఆస్టికోడెర్మిలు, జీవించి ఉన్నటువంటివి సైక్లోస్టోమేటాలు. ఇక్కడ మనల్ని మనకు అతి విభాగము 2లో నేతోస్టోమేటా దవడలు, నేతో అంటే దవడలు కలిగి. మళ్ళీ మనం ఇందులో ఇక్కడ ఏ నేతోస్టోమేటాలో జీవించి ఉన్నటువంటి సైక్లోస్టోమేటాల గురించి తెలుసుకున్నాం. ఇక్కడ సైక్లో అంటే ఇక్కడ సైక్లో అంటే ఒత్తులు, స్టోమ్ అంటే నోరు, ఒత్తుల నోరు. ఇవి అహాను సకశేరుకాలు. ఇవి మంచినీరు లేదా సముద్ర జలాలలో నివసిస్తాయి. శరీరం పొడవుగా, సన్నగా, ఈల్లాగా, పొలుసులు లేకుండా ఉంటుంది. మృదులాస్థి అస్థిపంజరం ఉంటుంది. నోరు వలయాకారంగా ఉండి సూచకంలాగా పనిచేస్తుంది. నాలుకపై కొమ్ము పదార్థ నిర్మిత దంతాలు ఉంటాయి. ఇక్కడ ఎన్ని దంతాలు ఉంటాయి? 6 నుంచి 15 జతల మొప్పచీలికలు శ్వాస అవయవాలుగా పనిచేస్తాయి. హృదయం 2 గదులతో ఉంటుంది. రుక్క నిర్వాహక వ్యవస్థ లేదు. మధ్య రుక్క రకానికి చెందిన మూత్రపిండాలు ఉంటాయి. ఉదాహరణకు పెట్రమైజన్, మిక్సిన్ అంటే ఇక్కడ హంగ్ చేప. లాంప్రేలు సముద్రం నుంచి నదులకు గుడ్లు పెట్టడానికి ప్రవాసం చెందుతాయి. ఎనాడ్రోమస్ వలస అంట. ఇక్కడ మనకు సముద్రం నుంచి నదులకు వస్తాయి. ఎందుకు వస్తున్నాయి అనేటువంటి తీసుకుంటే అక్కడ గుడ్లు పెట్టే సమయంలో సముద్రపు నీటిలో ఉన్నటువంటి ఉప్పు శాతాన్ని వాటి యొక్క వాతావరణ పరిస్థితులు అనుకూలించక సముద్రం నుంచి నదులకు గుడ్లు పెట్టడానికి వస్తే దాన్ని ఎనాడ్రోమస్ వలస అంటాము. కెటాడ్రోమస్ వలసలో మనకు వచ్చేసరికి నదుల నుంచి సముద్రాలకు వస్తున్నాయి, దాన్ని కెటాడ్రోమస్ వలస అంటాం. ఏంటి గుడ్లు పెట్టిన తర్వాత ఏం చేస్తాయి అంటే ఈ మరణిస్తాయి. వీటిని అమ్మోసీడ్ డింబకం రూపవిక్రియ తర్వాత ప్రౌఢజీవిగా సముద్రానికి తిరిగి మళ్ళీ చేరుతా ఉన్నాయి. హంగ్ చేపలు పూర్తిగా సముద్రపు జీవులే. ఇవి చనిపోయిన లేదా చనిపోతున్న చేపలను తింటాయి. దీని కలతలు పెట్టినప్పుడు శ్లేష్మ కోశాల నుంచి పాలలాంటి ద్రవాన్ని విడుదల చేస్తుంది. నీటిని తాకగానే ఇది జిగురుగా మారుతుంది. ఏంది పాలలాంటి అంటే వీటిలో జిగురుగా మనకు ఏర్పడతా ఉన్నాయి. ఇక్కడ వీటిలో వచ్చేసరికి అతి విభాగం నేతోస్టోమేటా, దవడలు గల సకశేరుకాలు. వీటిలో ద్వంద్వ ఉపాంగాలు ఊరో శ్రోణివాజాలు లేదా పూర్వ చర్మాంగాలు. లోపలి చెవిలో 3 అర్ధచంద్రాకార కుల్యలు ఉంటాయి. పృష్ఠవంశ స్థానంలో పాక్షికంగా లేదా పూర్తిగా ఏర్పడిన కశేరు దండం ఉంటుంది. దీనిలో దవడలు గల చేపలు చతుష్పాదులు అనేటువంటివి ఉన్నాయి.